ఒక విధవరాలు యొక్క నిర్ణయము ఎటువంటి బలంగా ఉందంటే దేవుని కొరకు ఆమె త్యాగం చేసే స్త్రీగా ఉంది. ఇప్పుడు చదవండి ఆ మాట, లూకా సువార్త 21వ అధ్యాయం మొదటి నుంచి. కానుక పెట్టెలో తమ కానుకలు వేయిచుండగా ధనవంతులను పారచూశాడు. ఆ సంఘములో ఒక బీద విధవరాలు రెండు కాసులు అందులో వేయిచుండగా దేవుడు చూశాడు. గట్టిగా చెప్పండి. సినిగిపోయిన నోట్లు వేస్తున్నారా? ప్లాస్టర్తో నోట్లు వేస్తున్నారా? మరకల బట్టి నోట్లు వేస్తున్నారా? బొక్కల బట్టి నోట్లు వేస్తున్నారా? కానుకపెట్టలో చాలా వచ్చింది నాకు. ఆదివారము చాలామంది ప్లాస్టర్తో ఉన్న నోట్లు, సినిగిపోయిన నోట్లు, ఏమండి మాసిన నోట్లు. నేను అనుకుంటున్నాను అవే నోట్లు వేరే కొట్టుకు తీసుకున్నా, ఇది నేను తీసుకున్నామ్మా అంటాడు. మరి దేవుడికి ఇచ్చేటప్పుడు దేవుడు ఎలా తీసుకుంటాడు? ఆలోచించండి ఒకసారి. మీరు పనికిరాని నోట్లని కొట్టుకు తీసుకెళ్తే, ప్లాస్టేషన్ తీసుకెళ్తే ఆ డబ్బులు తీసుకోరు కదా. మరి దేవుడికి ఇచ్చేటప్పుడు మీకు విశ్వాసం రావద్దా? భయం రావద్దా? కిరాణా కొట్టోడు తీసుకోవట్లేదు, టీ షాప్ టీ కొట్టోడు తీసుకోవట్లేదు, బయట ఎవరు తీసుకోవట్లేదు. నిర్ణయం నీకు మంచిగా ఉంటే దేవుడు నీ మనసును చూసి దేవుడు దీవిస్తాడు. చూడండి నిర్ణయం ఎలా ఉందో. ఆమె నిర్ణయం తీసుకుంది, నా దేవుడు గొప్పవాడు గనుక నా దేవునికి ఇచ్చే విషయంలో శ్రేష్టంగానే ఉండాలి. గట్టిగా చెప్పండి. నిర్ణయంలో చాలా జాగ్రత్తగా మీ ఆలోచనలో మంచి ఆలోచన కలిగిన వారుగా ఉండండి. దేవుణ్ణి మనం ఆరాధిస్తున్నాం. రాయి, చెట్టు, పుట్ట, పాము కాదు. నీ చరిత్రను మార్చేవాడు, నీ కుటుంబాన్ని దీవించేవాడు, నీ కుటుంబాన్ని కట్టేవాడు, నీ కుటుంబంలో అద్భుతాలు జరిగించేవాడు, పరలోకానికి చేర్చే దేవుడు. గట్టిగా చెప్పండి. పాపాలు క్షమించే దేవుడైనా, నువ్వు వెళ్ళే ప్రతి స్థలములో నీతో వచ్చే దేవుడైనా. నిర్ణయం చాలా గట్టిగా ఉండాలి, బలంగా తీసుకోండి ఈరోజు. చూడండి ఆమె ఏం చేసింది? అందరూ కానుకలు వేస్తున్నప్పుడు ఆమె కూడా కానుకలు వేస్తుంది. ఇప్పుడు అందరూ చూశాడు. ఈమె ఏమి నిర్ణయం తీసుకుందంటే, నా చేతిలో డబ్బులు లేవు కానీ నా మెడలో 2 కాసులు బంగారం ఉంది కదా, నా దేవునికి ఇచ్చేస్తా. ఎవరు చెప్తే తీసుకున్న నిర్ణయం ఆమె? ఎవరు చెప్పలే? గట్టిగా చెప్పండి. ఎవరో చెప్పారనుకో నిర్ణయాలు మారిపోతాయి. నువ్వేం చేయాలనుకుంటున్నావు దేవుని కొరకు అది చేయి. గట్టిగా చెప్పండి. పక్కన చెప్పండి, నువ్వు ఏది చేయాలనుకుంటున్నావో అది త్వరగా చేసేయి. కాబట్టి మంచి ఆలోచనతో నిర్ణయం తీసుకోవాలా. ఈ విధవరాలకి ఎవరు చెప్పారు? ఎవరు చెప్పలేదు. కానీ ఆమె ఆలోచించింది. అందరూ కానుకలు ఇస్తున్నారు. ఆ కానుకలు పట్టే సమయంలో ఈ విధవరాలు ఒక నిర్ణయం తీసుకుంది. నా దగ్గర ఉన్న 2 కాసులు కదా, కాబట్టి 2 కాసులు నా దేవునికి ఇస్తా. ఇప్పుడు చూడండి, చాలా అద్భుతంగా చెప్తాడు యేసయ్య. చదవండి. ఈ బీద విధవరాలు గట్టిగా చెప్పండి అందరు కలిసి. ఎవరికంటే ఎక్కువ వేసింది చెప్పాలి, అందరూ చెప్పాలి. ఎలా చెప్తున్నాడు యేసయ్య? చదవండి కింద.
ఈ బీద విధవరాలు అందరికంటే ఎక్కువ వేసెనని మీతో నిజముగా చెప్పుచున్నాను. వారందరూ తమకు కలిగిన సమృద్ధిలో
తమకు కలిగిన సమృద్ధిలో నుండి వాళ్ళు దేవునికి ఇచ్చారు. ఏమి అలా కాదు, తమ లేమి అనగా కరువులో, కష్టములో, బాధలో తనకు కలిగింది ఆ 2 కాసులు నిర్ణయం తీసుకొని దేవునికి ఇచ్చేసింది. అప్పుడు దేవుడు చెప్తాడు, నిర్ణయం తీసుకున్న వాళ్ళు కష్టములు కూడా దేవునికి ఇస్తారు. గట్టిగా చెప్దాం, ప్రైజ్ the lord. నిర్ణయం తీసుకున్న వాళ్ళు దేవుని కొరకు కష్టమైనప్పుడు కూడా, ఇబ్బంది ఉన్నప్పుడు కూడా దేవుని కొరకు నిర్ణయం తీసుకుంటే నీ బంగారం కాదు, నీ ప్రాణము కూడా దేవునికి ఇవ్వగలుగుతావు. నిర్ణయం తీసుకునే నిర్ణయాల్లో మంచి నిర్ణయం తీసుకోండి. యేసయ్య పుట్టినప్పుడు ముగ్గురు జ్ఞానులు వెళ్ళారు. వాళ్ళు ఏం తీసుకెళ్లారు యేసయ్య దగ్గరికి? ఒక ఆయన ఏం తీసుకెళ్ళాడు? బంగారము. ఇంకొక ఆయన సాంబ్రాణి, ఇంకొక ఆయన బోలం. అంటే ఇవన్నీ కూడా చాలా విలువైనవి. అంటే ప్రభు దగ్గరకు వచ్చేటప్పుడు మనం ఏం చేస్తామంటే వట్టి చేతులతో వస్తూ ఉంటాము. దేవుడి దగ్గరకు వచ్చేటప్పుడు వట్టి చేతులతో కనబడకూడదని బైబిల్ చెప్తుంది. చాలామంది నిర్ణయాలలో స్ట్రాంగ్గా లేకుండా, బలంగా లేకుండా, దేవుని కొరకు నిలబడకుండా ఉన్నారు. ఈరోజు దేవుడు మీతో మాట్లాడుతున్నాడు. సంఘములో నిర్ణయం గట్టిగా ఉంటే దేవుడు నీ పక్షాన ఉండి అద్భుతాలు చేస్తాడు ఆయన. Praise the lord. ఈ విధవరాలు చదవండి అన్నమాట. ఈ విధవరాలు అందరికంటే తమకు కలిగిన దాంట్లో నుంచి అందరు ఇచ్చారు. ఈమె తమ లేమిలో, కరువులో దేవునికి ఇచ్చింది. నిర్ణయం ఎలా ఉందంటే, కరువులో కూడా, కష్టములో కూడా నా దేవుని మందిరానికి, నా సేవకుడి దగ్గరికి నేను తీసుకుని వెళ్ళి ప్రార్థన చేయించుకొని దీవించబడాల. నిర్ణయం ఎలా ఉంది చెప్పండి? కరువులో కూడా, కష్టములో కూడా, ఇబ్బందులో కూడా ఆ బీద విధవరాలు ఒక మంచి నిర్ణయం తీసుకొని దేవుని కలిగింది దేవునికి ఇవ్వగలిగింది. నిర్ణయాలు గట్టిగా లేకపోతే, స్ట్రాంగ్గా లేకపోతే, బలంగా లేకపోతే మీరు ఎవరి విశ్వాసాన్ని ఆధారం చేసుకోకండి. ప్రభు చెప్తాడు కదా, 2వ కొరింథీయులకు రాసిన పత్రిక, పరిస్థితులు ఏమైనప్పుడు కూడా దేవుడు మన పరిస్థితులను మార్చగలుగుతాడు. మన స్థితిగతులన్నీ కూడా మార్చగలుగుతాడు. నిర్ణయం గట్టిగా ఉంటే నిన్ను బలపరచగలుగుతాడు దేవుడు. అందుకనే విశ్వాసం లేకుండా దేవునికి మనము ఇష్టలుగా ఉండలేము. ఆమె విధవరాలు మంచి నిర్ణయం తీసుకుంది. వాళ్ళు ఆరాధనలో, మందిరంలో అందరూ కానుకలు వేస్తున్నప్పుడు నిర్ణయం తీసుకుని 2 కాసులు వేసింది. విధవరాలు పక్షాన దేవుడు ఉండి వ్యాజ్యమాడతాడు.
హల్లెలూయా. దేవుడు విధవరాల పక్షాన ఉండి గొప్ప గొప్ప కార్యాలు జరిగిస్తాడు. అందుకని విధవరాల యొక్క నిర్ణయము గట్టిగా ఉంది. ఆమె మాత్రం వెనకడుగు వేయకుండా దేవుని కొరకు, దేవుని మందిరములో ఆహారం ఉన్నట్లుగా, నా మందిరములో ఆహారం ఉన్నట్లుగా దేవుడు మాట్లాడుతున్నాడు. 10వ భాగమంతయు
మీరు నా మందిరపు నిధిలోనికి
నా మందిరపు నిధిలోనికి తీసుకుని రండి, మీరు దీన్ని చెయ్యండి అన్నాడు.
దీన్ని చేసి
గట్టిగా చెప్పండి. రైట్, ఇక్కడ మిమ్మల్ని అందరిని అడుగుతున్నాను, ఎంతమంది నమ్మకంగా ఈ రోజు నుంచి, ఈ నెల నుంచి ఇక నా జీవితాంతం కూడా తీస్తానన్న వాళ్ళు ఒకసారి గట్టిగా చెప్పండి అందరు కలిసి. చేయమన్నాడా, చేయొద్దన్నాడా? ఒకవేళ మీరు ఏ సంఘానికి వెళ్ళినా అయ్యగారు ఏంటి ఇక్కడ 10వ భాగం గురించి చెప్తున్నాడు, దశమ భాగం ఇవ్వకపోయినా పర్లేదని సంఘానికి వెళ్తా అని చెప్పారనుకోండి, ఆ సంఘములో కూడా ఏదో ఒక రోజున ఈ మాట మాట్లాడిస్తాడు. అప్పుడేమంటావు? వామ్మో ఇక్కడ కూడా ఈ అయ్యగారు కూడా 10వ భాగం తీయమంటాడు, పద ఇంకొక సంఘానికి, అక్కడ కూడా మళ్ళీ మాట్లాడతాడు. ఎన్ని సంఘాలు మారుతావు? ఎన్ని సంఘాలు మారినా దేవుని వాక్యము మారదు. మారిద్దా? బైబిల్ మారదు. నువ్వు మారుతావు, నీ పరిస్థితులు బట్టి మారిపోతావు. నా మందిరములోనికి ఆహారం ఉన్నట్లు చదవండి, 10వ భాగమంతయు
మీరు నా మందిరపు నిధి
10వ భాగమంతయు నా మందిరములోనికి తీసుకొని రండి, దీన్ని చేసి నన్ను శోధించండి, అడగండి, మీరు ఇది చేయండి.
దీన్ని చేసి మీరు నన్ను శోధించిన నేను ఆకాశపు వాకిళ్ళను
ప్రభువా నీకు 10వ భాగం ఇచ్చాను, నన్ను దీవించు, నా ఆశీర్వాదం కనబట్ల నీకు ఇచ్చా కదా, మీరు ఇవ్వకుండానే ప్రభువా నా పొలాన్ని దీవించండి, నా ఉద్యోగాన్ని దీవించండి, నా వ్యాపారం దీవించండి, నా చేతి పనులు దీవించండి, నా కష్టాన్ని దీవించండి. దీవించడు దేవుడు. నువ్వు ఇవ్వకుండా ఎలా దేవుడు? మిమ్మల్ని ఒక మాట అడుగుతానమ్మా, వర్షాలు పడుతున్నాయి కదా, మీరు విత్తనాలు వేయకుండా ఎంతమంది పంటకు వస్తారు? చేతుల పైకి లేపాల. నారు పోయకుండా ఎంతమంది పంటలకు వస్తారు? విత్తనాలు వేయకుండా ఎంతమంది పంటకు వస్తారు? మిర్చి విత్తనాలు వేయకుండా, పత్తి విత్తనాలు వేయకుండా, వరి నారు పోయకుండా ఎంతమంది పంటకు వస్తారు? గట్టిగా చెప్పండి. విత్తనాలు వేయకుండా పంట కోయలేమన్న సంగతి మీకు తెలుసు కదా. మరి దేవుడి దగ్గర కూడా మీరు విత్తనాలు వేయకపోతే ఎలా పంటకు వస్తారు? మీ కానుకన విత్తనాలు వేయాలి. గట్టిగా చెప్పండి. ప్రైజ్ హల్లెలూయా. నా మందిరపు నిధిలోనికి 10వ భాగమును తీసుకుని రండి, దీన్ని చేయండి, మీరు చేసిన నడగండి, నేను మీకేం చేస్తానంటే పట్టజాలని విస్తారమైన దీవెనలు మీకు కుమ్మరిస్తాడు. గట్టిగా చెప్పండి. కుమ్మరించే ఆశీర్వాదం కావాలా, చిలకరించే ఆశీర్వాదం కావాలా? చెప్పాలి. మీకు అర్థమైందమ్మా?
కొన్ని నీళ్ళు నా దోశల్లో పోసుకొని ఇట్లా చిలకరిస్తా. ఈ ఆశీర్వాదం కావాలా? బాటిల్ తీసుకుని మీ తల మీద పోసి కుమ్మరించే ఆశీర్వాదం కావాలా? ఒక బిందె నిండా నీళ్ళు తీసుకొని మీ తల మీద పోసే ఆశీర్వాదం కావాలా? లేకపోతే కొద్దిగా ముంచి ఇట్లా కలాపేసినట్లుగా చల్లితే ఆశీర్వాదం కావాలా? <laughs> ఎలా ఎటువంటి ఆశీర్వాదం కావాలా? కుమ్మరింపు ఆశీర్వాదం. ఒకటే పోరింగ్ అంటే పోయటం, ఒకటే కుమ్మరింపు. అటువంటి ఆశీర్వాదం నీకు కావాలంటే నిర్ణయములో నువ్వు స్ట్రాంగ్ తీసుకోవాలా. నా దేవుని కొరకు నేను నాకు పండే పంటల నుంచి వచ్చే దాంట్లో నుంచి సేవ చేస్తున్న సేవకుల దగ్గరకు తీసుకుని వెళ్ళి మేము ప్రార్థన చేయించుకుంటాం, మా దేవుని మందిరంలోనికి 10వ భాగం తీసుకుని వెళ్ళి మా దేవునికి ఇస్తామని ఒక మంచి నిర్ణయం తీసుకోండి. దేవుడు మిమ్మల్ని గొప్పగా దీవిస్తాడు. గట్టిగా చెప్దాం అందరూ కలిసి. Praise the Lord, hallelujah, praise the Lord. నిర్ణయము గట్టిగా ఉంటే గట్టిగా దీవించబడతారు. ఈరోజు మీరు నిర్ణయం తీసుకోనండి. ఎందుకంటే దేవుడి దగ్గర ఒక మంచి తీర్మానం, ఒక మంచి నిర్ణయం, ఒక మంచి డెసిషన్ తీసుకోవాలి మీరు. ఆ తీర్మానంలో దేవుడు మిమ్మల్ని గొప్పగా దీవిస్తాడు. చూడండి, ఈ రోజున మీకు కనబడుతున్న పరిస్థితుల వైపు చూడకుండా దేవుని కొరకు ఒక మంచి నిర్ణయం తీసుకొని, ఒక విధవరాలు నిర్ణయం తీసుకుంది, బంగారం తీసుకొచ్చి ప్రభుకి ఇచ్చింది. అక్కడ మలాకి గ్రంథంలో అక్కడ ప్రజలందరూ కూడా ఒక మంచి నిర్ణయం తీసుకొని 10వ భాగాన్ని మందిరంలో తీసుకొస్తున్నారు. ఈరోజు నిర్ణయం కనుక నీకు దేవుని పైన విశ్వాసం ఉంచి తీసుకోకపోతే ఎన్ని ఇబ్బందులు ఉన్నా, ఎన్ని ఆటంకాలు ఉన్నా, ఎంత కరువు ఉన్నా, ఎంత కష్టం ఉన్నా నిర్ణయములో మార్పు ఉండకూడదు. దేవుని కొరకు మీరు ఒక మంచి నిర్ణయం తీసుకోండి. దేవుడు మిమ్మల్ని గొప్పగా దీవిస్తాడు. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించునుగాక.